హాయ్ అండి, good morning, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ప్రస్తుతానికైతే ట్రైన్ మిస్ అయ్యింది. ఇప్పుడు టైం వచ్చేసి 7:15 అట్లా అవుతుందన్నమాట. 7 గంటలకి ట్రైను. లెగవటమే లేటుగా లేసాము. మా సిస్టరు 5కే ఫోన్ చేసింది, కానీ మేము లెగవలేదు. మళ్ళీ 6 గంటలకు ఫోన్ చేసింది అనమాట. 6ంటికి నిద్రలేసి రెడీ అవ్వడం అంటే మాటలు కాదు కదా, ఇంకా రెడీ అవ్వలేకపోయాము. మేము నలుగురం కదా, ఒకళ్ళైతే వాళ్ళ అమ్మట వెళ్ళాము. chirala లో ట్రైన్ ఎక్కాల. chirala లో అయితే మేము వెళ్ళాలి, ఈపురుపాలెంలో ఎక్కుతాంలే అని చెప్పాము. ఈపురుపాలెం మేము రైలు అలా వెళ్ళింది, స్టేషన్ దగ్గరికి వెళ్ళాము. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వటం కానీ వెళ్ళడం కానీ అసలు ఎలా పరిగెత్తామంటే అలా పరిగెత్తామన్నమాట. చాలా ఫాస్ట్గా పరిగెత్తాను. నాకైతే అసలు ఒక అరగంట దాకా రొప్పు కూడా ఆగలేదు. ప్లాట్ఫారం దాటడానికి అటు సైడ్ వెళ్ళడానికి కూడా అది ఎక్కి అటు సైడ్ వెళ్ళాం. ఒక ఆయన కనబడి ట్రైను వెళ్ళిపోయిందమ్మా ఇప్పుడే, అదిగో చూడు కనబడుతుందని చెప్పారు. ఇంకొక 1-2 నిమిషాలు ముందు వచ్చినట్టయితే ఖచ్చితంగా ట్రైన్ ఎక్కాం. వాళ్ళు టికెట్స్ కూడా తీసుకున్నారు మా కోసం, టికెట్స్ కూడా వేస్ట్ అనమాట. ఇక ఏం చేద్దాం అనుకుంటే నెక్స్ట్ ఇంకొక ట్రైన్ ఉందంట. 7 కాదు 8:20కి ఒక ట్రైన్ ఉంది. దానికైతే రమ్మని ఫోన్ చేశారనమాట. మీరు ఆగమాకండి, మళ్ళీ వేరే ట్రైన్ ఎక్కి రండి అని. సరే అని చెప్పేసి ఇంటికి వెళ్దాంలే అనుకున్నాం. tiffin కట్టించుకొని వెళ్దాం అనుకుని హోటల్ కాడికి వచ్చాం. ఎవరు లేరు కదని చెప్పి tiffin చేసాము. బండి స్టార్ట్ చేస్తుంటే tiffin చేశాక ఆ బండి కూడా మొండికేసింది, బండి స్టార్ట్ అవ్వలేదు అసలు ఎంతసేపు స్టార్ట్ చేసినా కూడా. సరే అని చెప్పి మేము సెంటర్లో వెయిట్ చేస్తున్నాం అనమాట. మా వారు తెలిసిన అతని దగ్గర చూపించడానికని అటు సైడ్ వెళ్ళారు. మేము ఇక్కడ వెయిట్ చేస్తుంటే ఈ కత్తులు, గొడ్డళ్ళు, బాండీలు ఇవి అమ్ముతున్నారు చూడండి, వాళ్ళు రోడ్డు మీద అనమాట, వాళ్ళ కాపురం అనమాట. నాకైతే మామూలుగా ఇట్లా చూస్తుంటాం కానీ ఆ వండే విధానం చూస్తుంటే నేను ఇక్కడ నుంచొని దగ్గర దగ్గర ఒక పావు గంట పైనే నుంచున్నాను. ఫస్ట్ పాలు కాసిందనమాట. బుడ్డ గిన్నెలో గిన్నె నిండా పాలు ఉన్నాయి నిప్పుల మీద. అసలు ఆ నిప్పులు ఎలా వెలుగుతున్నాయి అనేది నా డౌట్ అనమాట. కాసేపు చూశాను. తర్వాత ఆ గిన్నెతో అసలు ఆ మసిగుడ్డ కూడా పట్టుకోలేదు. ఆ గిన్నెతో ఒక చెంబులో పాలు వంచేసింది, సగం పాలు. దాంట్లో పిల్లలకి బ్రూ కలిపేసింది. ఇది టీ పెట్టుకుంటున్నారనమాట. మీరు వీడియో అబ్జర్వ్, వాళ్ళకి తెలియదు నేను వీడియో కూడా సీక్రెట్గా తీశాను నుంచొని. ఇంకా ఇలా చేసేవాళ్ళు కూడా మన వీడియోలో ఉంటే బాగుండేదని నాకు ఆమె చేసే విధానం కానీ అవన్నీ కూడా బాగా నచ్చింది. ఆ నొప్పు గుంట తీసి బొగ్గులేసి నిప్పులు రాజేసి అదొక చక్రంలాగా తిప్పుతుందనమాట. నిప్పులు రగలడానికి, అంటే నిప్పులు వెలుగుతూ ఉండటానికి అనమాట, ఆరిపోకుండా. గిన్నె కూడా నిప్పుల మీద పెట్టింది, అది కానీ తిప్పుతుంది చూడండి. నాకు ఈ విధానం అంతా కూడా భలే నచ్చింది అసలు. నేను చూడడం కూడా ఫస్ట్ టైం. వాళ్ళు ఎలా వండుకుంటారా ఏంటి అనేది ఒక చిన్న డౌట్ ఉండేది. ఆ డౌట్ అయితే ఈరోజు క్లియర్ అయిపోయింది. చక్కగా టీ పెట్టుకున్నారనమాట. సగం పాలు పిల్లలకి తీసేసి సగం పాలు టీ పెడుతుంది ఆమె. అవి కూడా చక్కగా బుడ్డ గిన్నెలోనే ఆ నిప్పుల మీద కాస్తుంది. అది తిప్పుతుంటే ఈ నిప్పులు రగులుతున్నాయి అనమాట. ఆ గొట్టం అనేది భూమిలోకి ఉంది.
ఈ టెక్నిక్ అనేది నాకు బాగా నచ్చింది. అది కొంతసేపు చూస్తా, నాకు టైం పాసింగ్. మా వారు రాలేదేందని కూడా నాకు ఆలోచన లేదు. ఆమె చేసే పని ఎలా చేస్తుంది ఏంటి అదంతా చూసుకుంటే ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నాం. మా వారు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళారని చెప్పా కదా, అక్కడికి వెళ్ళాక బండి స్టార్ట్ అయింది. కానీ మధ్యలో ఏదన్నా ట్రబుల్ ఇచ్చిద్ది అని చెప్పేసి బండి అయితే కొంచెం పక్కన షాపులు, తెలిసిన షాప్ ఒకటి ఉందన్నమాట, వాళ్ళు పక్కన పెట్టేసేసి, ఇంకా షాపులు కూడా తీయలేదు, మేము బండి పెట్టిన సంగతి కూడా వాళ్ళకి తెలియదు. ఆ షాప్ పక్కన బండి పెట్టేసేసి బస్సు అయితే ఎక్కాము. చెప్పా కదా హడావుడని, స్నానం చేశాను అంతే. జడేసుకోవటం కానీ కనీసం మొహాన్ని పౌడర్ కూడా పూసుకోలేదు. జడకు కూడా క్లిప్పులు పెట్టేసుకున్నాను, ఎందుకంటే ట్రైన్ ఎక్కాక ట్రైన్లో జడేసుకుందాం, దువ్వాను కూడా తీసుకొచ్చుకున్నాను, ట్రైన్లో వేసుకుందామని. హడావుడి అయిపోయింది, మామూలు హడావుడి కాదు. టెన్షన్ టెన్షన్, ఎంత టెన్షన్ అంటే 1 అవర్లో రెడీ అవ్వడం అంత ఈజీ కాదనిపించింది. ఇంకా నేను ఇల్లు చిమ్మడం కానీ ఇంట్లో పనులు ఏం చేయలే, ఓన్లీ రెడీలు అవ్వడమే. ఇంకా బస్సు ఎక్కి బస్ స్టాండ్లో దిగి ఇంకా వెంకన్న స్వామికి ఒక దండం పెట్టేసుకున్నాం. మన దేవుడు ఉన్నాడు కదా, వెంకన్న స్వామికి ఒక నమస్కారం చేసేసుకొని ఇంకా బస్ స్టాండ్లో హోటల్ ఉంది కదా, హోటల్లో మా వారు టీ తీసుకుంటున్నారనమాట. మనకి టీలు కాఫీలు అలవాటు లేవు, మా వారి కోసమే ఉదయాన్నే టీ తాగడం అలవాటు అనమాట. ఆ టీ కూడా తాగలేదు, హోటల్ దగ్గర tiffin చేసి వచ్చేసాము. ఇంకా టైం ఉందిలేండి, ఇంటికేం వెళ్ళలేదు కదా. ఇక్కడ కొంతసేపు వెయిట్ చేస్తుంటే అక్కడ రామారావు గారిది వర్ధంతి వేడుకలు అయితే దానికోసం రెడీ చేస్తున్నారు. ఇది ఆ రోజు తీసిన వీడియో, ఇప్పుడు అనుకోమాకండి, ఆ రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా మా వారు టీ తీసుకొచ్చుకొని తాగుతున్నారు. టీ తాగాక ఇక రైల్వే స్టేషన్కి వెళ్ళాము. రైల్వే స్టేషన్లో అంటే స్టేషన్ ఎదురు నుంచి కాకుండా ఇటు సైడ్ వెళ్ళాము. ఇక్కడ వినాయకుడి స్వామి గుడి ఉంది. ఇక్కడ కూడా ఒక నమస్కారం చేసుకొని బస్ స్టాండ్లో వెంకటేశ్వర స్వామికి నమస్కారం, ఇక్కడ వినాయకుడికి ఒక నమస్కారం చేసుకొని ఇక స్టేషన్లోకి అయితే బయలుదేరామన్నమాట. అసలు స్టేషన్లోకి వచ్చాక ఎంత కంగారు వేసిందంటే, ఎంత చలి పడుతుందో, చలికాలం కదా, ఉదయాన్నే స్నానం చేయటం కానీ పిచ్చ చలి పడుతుంది. ఇంకా టికెట్స్ దగ్గర కూడా ఎవరు లేరు. అసలు స్టేషన్లో కూడా మేము వెళ్ళేసరికి ఎవరు లేరు అనమాట, అంత ఫ్రీగా ఉంది. తర్వాత ఎంతమంది జనం వచ్చారు. ట్రైను కొంచెం దూరం ఉంది అనంగా ట్రైన్ చెక్ చేసుకుంటున్నాం. ఓ పక్కేమో మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళారని మా సిస్టర్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. స్టేషన్ కాడికి వచ్చాము, ట్రైన్ కూడా చూసుకుంటా ఉన్నాం అనమాట. ఇంకా టికెట్స్ తీసుకొని స్టేషన్ అటు సైడ్కి మనకేమో చాలా టైం ఉంది, 8:20కి కదా, మేము ఇక్కడికి వచ్చేసరికి 8 అయింది. 8:20కి అన్నారు కానీ 8:20కి ట్రైన్ రాలేదు, 8:45కి అలా వచ్చిందనమాట. అప్పటి వరకు మనకు టైం ఉంది. ఇంకా నిదానంగా వెళ్ళాము. కొంచెం కూల్ అయ్యాం అనమాట. ఇప్పటివరకు టెన్షన్ పడిన వాళ్ళు ఇప్పుడు కొంచెం కూల్ అయ్యాం. చూసారా స్టేషన్ ఎంత ఖాళీగా ఉందో, అసలు చాలా ఫ్రీగా ఉంది. ట్రైన్ వచ్చేసరికి అయితే మాత్రం ఫుల్ జనం వచ్చేసారు. ఇక్కడ మేము వచ్చేసరికి రైల్వే వాళ్ళు పని స్టార్ట్ చేశారనమాట. ఎక్కడ పనులు అక్కడ చేసుకుంటున్నారు వాళ్ళంతా కూడా. రైలు స్టేషన్ కూడా చాలా కూల్గా చాలా బాగుంది. సూర్యుడేమో వద్దామా వద్దా అనుకుంటా వస్తున్నాడు. నాకేమో చలి పడుతుంది, అసలు ఎండలో నుంచున్నాను, ఎండ కూడా చురుకులేదు, చలి పడుతుంది. ట్రైన్ కోసం వెయిటింగ్.
ట్రైన్ వచ్చాక ట్రైన్ ఎక్కాము. కానీ అసలు ఆ ట్రైన్లో ఎంతమంది జనం ఉన్నారు, మాకు ఫుల్ అయిపోయింది, సీట్లు కూడా దొరకలేదు, నుంచొని ఉన్నాం. ఇక్కడేమో ఎవరి ఫోన్లు వాళ్ళు చూసుకుంటున్నారు చూడండి, టైంపాస్ కోసం. అంతసేపు వెయిట్ చేయాలన్నా కష్టమే. ఇంకా ట్రైన్లో కూర్చొని దగ్గరికి తెనాలి వెళ్ళాక మనకి సీట్లు దొరికినాయి. అప్పుడు కొంచెం జడేసుకున్నాను. అక్కడి నుంచి Vijayawada వెళ్ళాము. Vijayawada లో ట్రైన్ దిగి అక్కడి నుంచి మా గుడి దగ్గరికి నడుచుకుంటా వెళ్ళామన్నమాట. ఆటో ఎక్కుదాం అనుకున్నాం కానీ దగ్గరే ఏముండదు, వేరే అతను ఆటో అతను అడుగుతుంటే దగ్గరే నడుచుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పారు. సరే అని చెప్పి కాళేశ్వరం మార్కెట్లో, కానీ ఈ విధంగా కాళేశ్వరం మార్కెట్ చూడడం అనేది నాకు ఒక మెమొరీ లాగా అనుకోవచ్చు. ఎందుకంటే కాళేశ్వరం మార్కెట్ మా అమ్మ చెప్తా ఉండేది చిన్నప్పటి నుంచి, ఫస్ట్ టైం అనమాట కాళేశ్వరం మార్కెట్ మొత్తం నేను నడుచుకుంటూ చూసింది. ఎట్లయితే మా సిస్టర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. అక్కడ వాళ్ళు దర్శనం అయిపోయింది కనకదుర్గమ్మ వారిది, మేమైతే దర్శనం చేసుకోలేదు. అక్కడి నుంచి మళ్ళీ పానకాల స్వామి గుడి కాడికి వచ్చాం. ఇక్కడ కూడా మా సిస్టర్ వాళ్ళ దర్శనానికి వెళ్ళి ఉన్నారు. మేమైతే అక్కడ కూర్చొని ఉన్నాము. అసలు ఈ టెన్షను హడావిడి బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాము. ఆకలి దాహం రకరకాలుగా ఉందన్నమాట. మా వారు చూపించారు కదా ఆ బొమ్మ ఏమో అక్కడ Vijayawada లో మా బుడ్డమ్మాయి కోసం తీసుకున్నారు. వాళ్ళు దర్శనం నుంచి వచ్చాక పానకం తీసుకొచ్చారు. చక్కగా పానకం తాగేసి, మీకు పానకం బాటిల్స్ చూపించలేదు కదా, పానకం తాగేసి ఇక అప్పుడు ముందు భోజనానికి అయితే వచ్చాము. ఫస్ట్ అయితే టమాటా సూప్ ఆర్డర్ ఇచ్చాము. Vijayawada వచ్చాము, మంగళగిరి నుంచి మళ్ళీ Vijayawada వచ్చి Vijayawada లో హోటల్లో అనమాట. ఫస్ట్ అయితే టమాటా సూప్ తీసుకొని టమాటా సూప్ తాగుతున్నాం. ఇక్కడ ఒక డౌటు, టమాటా సూప్ తాగితే కడుపు నిండిద్దా ఆకలి అయ్యిద్దా అనేది నాకు కామెంట్ చేయండి. నేను ఇది సెకండ్ టైము ఇట్లా రెస్టారెంట్కి వెళ్ళి తాగడము. నాకేమో కడుపు నిండిపోయిద్ది, కానీ చాలామంది ఏంటంటే ముందుగా సూప్ తీసుకుంటే ఆకలి అయిద్ది అని అంటారు. మీకు ఎలా ఉండిద్ది అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిగతా వాళ్ళంతా కూడా మీల్స్ ఆర్డర్ ఇచ్చారు. నేను, మా వారు, మా పిల్లలైతే మాత్రం fried rice తీసుకున్నాము. దీంట్లోకి వచ్చేసి మనకి కర్రీ ఇచ్చారు, వెజిటేబుల్ కర్రీ. ఈరోజు శనివారం కదా, వెజిటేబుల్ కర్రీ ఇచ్చారు. ఆ వెజిటేబుల్ కర్రీ అయితే అంత టేస్ట్ లేదు, ఉత్త fried rice బాగుంది. అలానే దీంట్లోకి వచ్చేసి మనకి సూప్ కూడా చూడండి ఫుల్గా తాగలేకపోయాము అసలు, సగం తాగేసరికి అందుట్లో పానకం తాగున్నాం కదా. ఈ కర్రీ వెజిటేబుల్ కర్రీ. నెక్స్ట్ వచ్చేసి ఇది షార్వా లాగా ఇచ్చారన్నమాట, గ్రేవీ. నెక్స్ట్ పెరుగు చట్నీ ఇచ్చారు ఈ ఫ్రైడ్ రైస్లోకి. మిగతా వాళ్ళు మీల్స్ తీసుకున్నారు. మీల్స్ కూడా చాలా బాగున్నాయి. హోటల్లో ఫుడ్ కూడా.